నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గురుకులాలకు సంబంధించినటువంటి రెలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది, అదేవిధంగా పోస్టింగ్ అనేటువంటిది అవరోహణ క్రమంలో ఇవ్వాలనేటువంటిది ప్రధానంగా గురుకుల అభ్యర్థుల యొక్క డిమాండ్. అయితే ఎట్టికేకల నిన్న మన గురుకుల అభ్యర్థులు కొంతమంది సీఎం గారిని కలవడం అనేటువంటిది జరిగింది. అంటే సీఎం దృష్టికి అయితే ఈ సమస్యను తీసుకుపోవడం జరిగింది. గతంలో ఉప ముఖ్యమంత్రి భట్టి గారిని కూడా మన యొక్క గురుకుల అభ్యర్థులు అయితే కలవడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారినే కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి మన యొక్క ఆరాటం, మన యొక్క పోరాటం అనేటువంటిది ఫలించే దశగా తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అయితే నిన్న వెళ్ళినటువంటి మన ఆస్పిరెంట్స్ అందరికి కూడా ముఖ్యమంత్రి గారికి ఒకరికి రెండు కంటే ఎక్కువ, మూడు కంటే ఎక్కువ జాబ్స్ వస్తున్నాయి సార్, కాబట్టి మీరు రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా అవరోహణ క్రమంలో పోస్టులు భర్తీ చేయడం కావచ్చు, ఈ రకంగా చేస్తే మా అందరికీ న్యాయం అనేటువంటి జరుగుతుంది అని వారు అడిగినప్పుడు వారికి తప్పకుండా మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అదే రకంగా చెప్పడమే కాకుండా దీనికి సంబంధించినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని దీనికి సంబంధించినటువంటి ఆ కమిటీ అనేటువంటి చూసుకుంటుంది అనేటువంటి విషయాన్ని వారు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. స్వయానా ఒక ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపుగా సమస్య అయితే పరిష్కారం అవుతుందని ఆశాభావంతో చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఉన్నాం. అయితే నిజంగా చెప్పాలంటే దాదాపు రెండు నుంచి మూడు వేల మంది దాదాపుగా వన్ is టూలో ఒకటి కంటే ఎక్కువ జాబులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఇస్తే తప్పకుండా న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూసి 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 ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ ఒకటే పేపర్ కామన్గా, ఒకటి రెండు పేపర్లు కామన్గా పెట్టి మళ్ళీ ఇప్పుడు ఇవ్వము అంటే అవన్నీ బ్యాక్లాగ్ కిందకి వెళ్ళిపోతాయి. మళ్ళీ నోటిఫికేషన్ వేసేది ఎప్పుడో, మేము రాసేది ఎప్పుడో, మళ్ళీ ప్రిపరేషన్ అయ్యేది ఎప్పుడో, మళ్ళీ మాకు వస్తాయా రాదా అనేటువంటిది భావన. కాబట్టి తప్పకుండా అయితే ప్రభుత్వము దీనికి పాజిటివ్ వేలో ముందుకు తీసుకెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా చాలా రోజుల నుంచి అయితే మనం ఎదురు చూస్తున్నాము. చాలామంది అనుకున్నారు, అంటే మన అశోక్ సార్ గారు కూడా నిరాహార దీక్ష అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది మనందరి కోసం. కాబట్టి అన్ని సమస్యలు కూడా ప్రభుత్వము పరిష్కరించే దిశగా దృష్టి సారిస్తుందని మనమందరం అయితే అనుకుంటూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించి ప్రతి ఒక్క నిరుద్యోగి అభ్యర్థి జీవితంలో ఒక వెలుగులు చిందించేలా మీ యొక్క నిర్ణయం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మన ఛానల్ని మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇవ్వాలనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేద్దాము. చాలామంది ఇంకా అయిపోయింది, ఫస్ట్ రిజల్ట్ వచ్చినప్పుడు మీరు బాగా ఉద్యమం చేసారు కానీ ఇప్పుడు ఆగిపోయిందని అనుకుంటున్నారు. కానీ ఉద్యమం చేసి చేరాల్సింది ఎవరికి? ముఖ్యమంత్రి గారికి. కాబట్టి ముఖ్యమంత్రి గారిని కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా దానికి పాజిటివ్గా రిజల్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.